Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Team India captain Virat Kohli కంటే దిగ్గజ క్రికెటర్లు Sachin Tendulkar, రాహుల్ ద్రవిడ్లే గొప్ప బ్యాట్స్మెన్లని పాకిస్తాన్ మాజీ క్రికెటర్ Mohammad Yousuf అభిప్రాయపడ్డాడు. గతంతో పోలిస్తే ప్రస్తుత క్రికెట్లో నాణ్యత కొరవడిందని యూసఫ్ చెప్పాడు. జియో సూపర్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యూసఫ్ మాట్లాడాడు. virat kohli మంచి బ్యాట్స్మెన్ అని, అతడి ఆటను చూసేందుకు ఇష్టపడతానని చెప్పాడు. కానీ Sachin Tendulkar, రాహుల్ ద్రవిడ్, VVS Laxman ల స్థాయి అతడిది కాదని చెప్పుకొచ్చాడు. తాను ఆడినప్పుడు ఉన్న అద్భుతమైన బౌలర్లు ఇప్పుడు లేరని అన్నాడు. ఆస్ట్రేలియాలో మెక్గ్రాత్, షేన్ వార్న్, భారత్లో అనిల్ కుంబ్లే, శ్రీనాథ్ అద్భుత బౌలర్లని యూసఫ్ ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు పిచ్లన్నీ బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీగా తయారయ్యాయని అన్నాడు. సచిన్, ద్రవిడ్ బలమైన జట్లు, బౌలర్లను ఎదుర్కొని క్లిష్ట పరిస్థితుల్లో కూడా రాణించారని యూసఫ్ అన్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పది వరకు పాకిస్తాన్ తరపున తొంభై టెస్టులు, రెండు వందల ఎనభై ఎనిమిది వన్డేలు ఆడిన యూసఫ్ ముప్పై తొమ్మిది సెంచరీలు, తొంభై ఏడు అర్ధ సెంచరీలు సాధించాడు. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.